హేమమాలినిపై అనుచిత వ్యాఖ్యలు చేసిన కాంగ్రెస్ ఎంపీ. వివాదంగా మారిన అనుచిత వ్యాఖ్యలు. ఎంపీ, నటి హేమమాలినిపై కాంగ్రెస్ నేత రణ్దీప్ సుర్జేవాలా అసభ్య అసభ్యకరమైన, అభ్యంతరకరమైన వ్యాఖ్యలు చేయడంపై భాజపా ఆక్షేపణ వ్యక్తం చేసింది. మహిళలను కించపరిచారంటూ ఒక వీడియోను పోస్ట్ చేసింది. కాంగ్రెస్ ఎంపీ తీవ్ర అభ్యంతరకర వ్యాఖ్యలు చేశారు. అవి హేమమాలినీజీనే కాకుండా యావత్ మహిళలందరినీ అవమానించేలా ఉన్నాయి. కొద్ది రోజుల క్రితం కూడా ఆ పార్టీకి చెందిన నాయకురాలు ఇదే తరహా వ్యాఖ్యలు చేశారు. ఇది రాహుల్ గాంధీ కాంగ్రెస్ అని బీజేపీ ప్రతినిధి అమిత్ మాల్వీయ మండిపడ్డారు. ఈ వివాదంపై భాజపా నుండి అభ్యర్థి కంగనా రనౌత్ స్పందించారు. తాము ప్రేమ దుకాణాలు తెరిచామని వారు చెబుతున్నారు. కానీ వారు తెరిచింది ద్వేష దుకాణాలు. మహిళల పట్ల నీచమైన అభిప్రాయం కలిగిన కాంగ్రెస్ నేతలు ఓటమి తప్పదనే నిరాశతో మరింత దిగజారుతున్నారు అని ఆగ్రహం వ్యక్తం చేశారు. తనకు వ్యతిరేకంగా మాట్లాడడమే వారి పని అంటూ హేమమాలిని వ్యాఖ్యానించారు. అయితే ఈ విమర్శలను కాంగ్రెస్ తోసిపుచ్చింది. ప్రసంగంలోని కొన్ని అంశాలను మాత్రమే బయటపెట్టి వక్రీకరించారంటూ విమర్శించింది. ముందు పూర్తి ప్రసంగం చూడండి. హేమమాలినిని ఎంతో గౌరవిస్తాం. ఎందుకంటే ఆమె ధర్మేంద్రజీని వివాహం చేసుకున్నారని నేను చెప్పాను. ఆమె మా ప్రాంత కోడలు. నాకు ఎవరినీ కించపరిచే ఉద్దేశం లేదు అంటూ సూర్జేవాలా ఆ వీడియో పోస్ట్ చేశారు. అలాగే ఎవరైనా సరే ప్రజలకు జవాబుదారీగా ఉండాలని పోస్టులో పేర్కొన్నారు. ఇటీవల కాంగ్రెస్ నేత సుప్రియా శ్రీనేత్ కంగనా రనౌత్ను ఉద్దేశించి పెట్టిన పోస్ట్ దుమారం రేపిన సంగతి తెలిసిందే. దాంతో ఆమెకు సొంత పార్టీ నుంచే షాక్ తగిలింది. కేంద్ర ఎన్నికల సంఘం ఈసీ కూడా షోకాజ్ నోటీసులు జారీ చేసింది. ఈ వివాదంపై బాలీవుడ్, హాలీవుడ్, tollywood, కోలీవుడ్ ప్రముఖులు, రాజకీయ ప్రముఖులు సైతం తీవ్ర ఖండనను తెలియజేశారు. రోజురోజుకు కాంగ్రెస్ నాయకులు మరింత దిగజారిపోతున్నారు.